అదేంట్రా, నందిని ప్రేమించావు కదా, అంత ఘోరంగా మాట్లాడావంటే?
అంతకంటే ఘోరంగా మీరు నాతో ఒట్టించుకోలేదా?
సారీరా, ఆ బూచిగాడికి భయపడి.
నాతో ఒట్టించుకున్నారు. రే అది కామెడీ పీస్ రా. నందినికి I love you చెప్పకూడదు అన్నారని తనతో చెప్పించుకుందాం అనుకున్నాను. నందినికి మనసులో ఆల్రెడీ నా మీద లవ్ స్టార్ట్ అయిందిరా, అది తనతోనే చెప్పించుకుందాం అనుకున్నా. టూ డేస్ టైం తీసుకుంటే ఎనీ మూమెంట్ నందిని నాకు I love you చెప్తుందని తన గురించి బూచిగడితో అలా మాడాను రా.
సరేరా, ఇప్పుడు ఏం చేద్దాం?
ఇంకేం చేస్తాం, ఇండియా పోదాం.
ఇండియాగా టూ డేస్ ఆగితే.
టూ లేట్, పదండి ప్యాకప్.
నందిని, నీకోసం ప్రభా వచ్చాడు.
నేను లేనని చెప్పు.
అతను ఇండియా వెళ్ళిపోతున్నాడట.
అయితే ఏంటి, లేనని చెప్పమన్నానుగా.
పాపం తను మనల్ని ఎంత కష్టపడి సేవ్ చేశాడు. లేనని చెప్పమంటావేంటి? ఏమైంది నీకు?
ఓకే, తను లవ్ చేయనప్పుడు నేను లవ్ చేస్తున్నట్టు తనకు మాత్రం ఎందుకు తెలియాలి? ఏంటి ఏంటి
నీకొక విషయం చెప్పాలి.
చెప్పు.
హే, ఎందుకు ఫేస్ కవర్ చేసుకున్నావు? ఏదో తప్పు చేసావు.
అవును, తప్పు చేశాను, కానీ నీకు చెప్పాల్సిన అవసరం నాకు లేదు. ఇండియా వెళ్తున్నావు అంతే కదా, Good bye.
Nandini, Nandini, hey
Nandini, ఏంటి ఇది? ఏయ్, నువ్వు ప్రభా లవ్ చేస్తున్నావు కదా, మరి చెప్పొచ్చు కదే.
నన్ను నన్ను లూజ్ అన్నాడే.
లూజ్ లూజ్.
ప్రభా నేను లవ్ చేయట్లేదని నీతో డైరెక్ట్గా అన్నాడా? ఒకసారి ఆలోచించువే. ప్రభా ఇండియా వెళ్లే ముందు నీ దగ్గరికి వచ్చాడంటే అది ఎంతో ఇంపార్టెంట్ అయితే కానీ రాడు కదా. ఒకవేళ అది లవ్ మ్యాటరే గనక అయ్యుంటే ఒకసారి వెళ్ళి మాట్లాడు.
తన మనసులో నేను లేనని తెలిసాక మాట్లాడలేకపోతున్నానే.
నువ్వు మాట్లాడొద్దు, వెళ్ళి ప్రభా ముందు నుంచో. తనకి ఫేస్ రీడింగ్ తెలుసుగా. నీ మనసులో ఉన్న ప్రేమ విషయం తెలిసి నేను లవ్ చేయొచ్చు. వెళ్ళు, ప్రభాని ఇప్పుడు మిస్ అయ్యావంటే లైఫ్లో నీకు మళ్ళీ దొరకపోవచ్చు. వెళ్ళు.
నందిని,
ప్రభా, ఏదో చెప్పాలన్నా ఏంటది?
అది ఎలా చెప్పాలో
పర్వాలేదు చెప్పు. కమాన్ ప్రభా, చెప్పు
నాకు
చెప్పు ప్రభా.
నాకు ఫేస్ రీడింగ్ తెలీదు. I'm very sorry Nandini. ఇది నేను ప్రేమించిన అమ్మాయి, నేను ఎవరో తెలియకుండా ఇచ్చిన గిఫ్ట్. తను నన్ను లవ్ చేస్తుందో లేదో నాకు తెలీదు. తెలియకుండా ఈ గిఫ్ట్ నా దగ్గర ఎందుకు వేస్ట్. నువ్వు చాలా మంచి అమ్మాయి, ఈ గిఫ్ట్ నీ దగ్గర ఉంచుకో. ఫ్యూచర్లో ఎప్పుడన్నా ఎవరినన్నా లవ్ చేస్తే వాళ్ళకి ఇచ్చుకో. తీసుకో నందిని, ఇది నీ దగ్గర ఉంటే తను నన్ను లవ్ చేస్తున్నట్టే. బాయ్.
నువ్వెవరు నువ్వు లవ్ చేస్తే ఈ గిఫ్ట్ నాకెందుకురా? నాశనం అయిపో. Prabha, Prabha, I love you.
I love you. I love you, Prabha. I love you.
Prabha,
ఎందుకు ఏడుస్తున్నావు?
నందిని నందిని కోమలోకి వెళ్ళింది ప్రభా.
తర్వాత ఏమైంది?
వస్తుంది సార్, నా నందిని నా కోసం వస్తుంది.
వస్తుంది. నీ నందిని నీ కోసం తప్పకుండా వస్తుంది. నేను నా కూతురికి ఏదోలా సర్ది చెప్పుకుంటాను. You go my boy, you go. వెళ్ళు.
ఆ నందిని నువ్వు చిన్నప్పటి నుంచి లవ్ చేయటం నిజం, నందిని స్విట్జర్లాండ్ లో ఉండటం నిజం, నందిని ఇప్పుడు ఎట్టుందో తెలుసుకోవడానికి ఇంటర్నెట్ నుంచి ఫోటోలు డౌన్లోడ్ చేసి జేబులో పెట్టుకొని తిరగటం నిజం. కానీ మనం ఎప్పుడు రా స్విట్జర్లాండ్ వెళ్ళాం?
ఏంట్రా ఈ కథంతా?
మరి ఏం చేయమంటారా? వాడు మీకు పాయింట్ బ్లాంక్ లో కనబెట్టి నా కూతురుని పెళ్లి చేసుకో, నా కూతురుని పెళ్లి చేసుకో అంటున్నాడు. మీకు విషయం తెలుసా? పదిహేను సంవత్సరాల తర్వాత రేపే నేను నందిని చూడబోతున్నాను. తను పది రోజులు మాత్రమే ఇండియాలో ఉంటుందట. ఈ టైంలో వైలెన్స్ అవసరమా? అందుకే వాడికి చెప్పాను.
అరే అప్పటికప్పుడు కథ ఏమల్లేసావురా?
అల్లడం కదరా, చిన్నప్పటి నుంచి నందిని మీద నాకున్న పిచ్చి ప్రేమని కథగా చెప్పాను. Darling, రేపు నుంచి మన రియల్ లవ్ స్టోరీ స్టార్ట్.
నాన్న, చేసిన పూజలు చాలు రా, చాలా పనుంది.
ఉండవే, వంశపారంపర్యంగా వచ్చిన ఇల్లు తృప్తిగా పూజ చేసుకొని.
రే పిల్లలు తిన్నారా? చంపేస్తా పిల్ల పెంకాలని ఆటలు పడి తిండి మానేస్తారా?
ఏంటి శాంసంగ్ హౌస్ స్టాక్ అయిపోయిందా? శాంసంగ్ హౌస్ లేబుల్స్ అంటే ఖాళీ బాటిలో చీపులు క్రిపుల్స్ అమ్మేయండి రా. వాళ్ళు లేబుల్ చూస్తారు కానీ లెక్కలు ఎవడ చూస్తాడు?
రే నీ కథలో చర్చి ఫాదర్, ఇక్కడ లైవ్ లో వైన్ షాప్ ఓనర్.
డిస్టర్బ్ చేయకుండా షాప్ జాగ్రత్తగా చూసుకోండి.
ఈయన క్యారెక్టర్ చాలా వెరైటీగా ఉంది కదా.
మామా, ఇల్లంతా సందడి సందడిగా పండగలా ఉందిరా.
నాకు మాత్రం శ్మశానంలో ఉన్నట్టుంది. నందిని, ఇక్కడ మన పని లేదు, హైదరాబాద్ వెళ్ళిపోదాం.
అది కదరా, ఇప్పుడు ఇప్పుడు హైదరాబాద్ అంటే.
Excuse me, hi, my name is Bond, I'm from Switzerland. మా అక్క నన్ను జేమ్స్ బాండ్ అంటుంది, అందరు నన్ను ఫైర్ బ్రాండ్ అంటారు. Nice to meet you.
మన శిశుబా మధ్య
ఈడు కూడా వచ్చాడు.
అంకుల్ క్రికెట్ ఆడదాం వస్తారా?
పోరా హాఫ్ టికెట్.
ఓకే. ఏంటి అందరు అలా ఉన్నారు? Any problem?
Problem problem మేము అందులో నుంచి ఎందుకు వచ్చాం? ఆడు మోహన్ చూడు, ఆడు ఎలా ఉన్నాడు. నువ్వేమో ఒక్కడే వచ్చావు.
Thanks.
Thank you.
ఏంటి అక్క అక్క అంటున్నారు?
అక్క కాదమ్మా, తొక్క, అరటి తొక్క అంటున్నాడు అంతే. నేను చెప్తా నాకు.
ఏంటి అక్క అక్క అంటున్నారు? లైన్ వేస్తున్నారా? నేను హాఫ్ టికెట్.